యాజ్ ఏ సైన్స్ స్టూడెంట్ నేనైతే నమ్మట్లేదు. దేవుడు నా లైఫ్లోకి రాకముందు ఎలా ఉండేదంటే నాకు నెమ్మది ఉండేది కాదు. చిన్నప్పటి నుంచి కొంచెం ఆర్థిక ఇబ్బంది వల్ల నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటా నేను చదువుకునేవాడిని. సో మా అమ్మగారు హిందువులు. తర్వాత మా అమ్మగారు మా నానమ్మని బట్టి మారారు. ఆవిడ కూడా నాకు చెప్తా ఉండేవాళ్ళు, దేవుడు నమ్ముకోరా, నేను నమ్ముకున్నాను కదా, నువ్వు కూడా మా నమ్ముకుంటే బాగుంటుంది అని చెప్పి ఆవిడ నాకు చెప్తూ ఉండేవాళ్ళు. నేను ఒకటే అనేవాడిని, యాజ్ ఏ సైన్స్ స్టూడెంట్ నేనైతే నమ్మట్లేదు, నువ్వు ఎవరు చెప్తే నువ్వు నమ్మావు? సరే ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు మా అమ్మగారు నా కోసం ప్రార్థన చేస్తున్నారు. దీని తర్వాత మా బాబాయ్ గారి ఇంట్లో ఒక యవ్వనస్తుడు అద్దెకు వచ్చారు. నేను అప్పుడు డిగ్రీ చదువుతున్నాను. యాక్చువల్లీ పార్ట్ టైం జాబ్ చేసుకుని నేను వచ్చేపాటికి టెన్ థర్టీ టు లెవెన్ అయ్యేది. సో నాకేంటంటే ఎక్కువగా నైట్ పూట చదువుకునే అలవాటు అనమాట. సో అప్పుడు నేను చదువుతుంటే నా పక్క నుంచి ఒక ప్రార్థన వినపడేది. మేబీ ఆ యవ్వనస్తుడు అన్నమాట, తన ఏజ్ వచ్చేపాటికి నా మీద ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అన్నా పెద్దోడు అనుకుంటా మేబీ. సో నేను ఈ వయసులో యవ్వనస్తులు వాళ్ళు ఎటు వెళ్తున్నారు, సమాజంలో ఎలా ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో నా పక్కనున్న యవ్వస్తుడు అతని ప్రార్థన చూసి నా నా హృదయం కదిలింది. సరే అని చెప్పి నేను ఆ బ్రదర్ని కలిసాను అన్నమాట. ఆ కలిసిన తర్వాత అతను మాట్లాడిన మాటలు, ఆదరణ మాటలు, నైట్ తను ప్రేయర్ చేస్తున్న ఆ ప్రేయర్ విధానం కానివ్వండి, అవన్నీ చూసి నా మనసు కదిలి నేను కూడా దేవుణ్ణి నమ్ నమ్ముకోవడం మొదలెట్టాను. ఆ బ్రదర్ ఎవరో కాదు, మన పాస్టర్ గారు. దేవుడు నా లైఫ్లోకి రాకముందు ఎలా ఉండేదంటే నాకు నెమ్మది ఉండేది కాదు. నా ఆర్థిక పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి అనేటువంటి ఆలోచనలతో ఉండేవాడిని. నాకు నిద్ర కూడా పట్టేది కాదు. కానీ బ్రదర్ గారితో ఉండి తర్వాత దేవుడు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను చేసే చిన్న జాబ్ అయినా సరే, ఎందులో అయినా సరే, either first or second, at same time దేవునికి కూడా నేను కొంచెం దూరం అయ్యేవాడిని. ఎందుకంటే నేను సేల్స్ చేస్తున్నాను కాబట్టి అది సండేస్ కూడా బిజినెస్ ఉండేది కాబట్టి నేను చర్చికి రావటము, వచ్చినా కూడా నేను ఫోన్లు మాట్లాడడము, సరైన కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడము, ఇలా జరుగుతూ ఉండేది. నాకు తెలుస్తుంది దేవుడికి దూరం అవుతున్నానేమో అని, ఏంటి ఎంత ఇదిగా నేను దూరం అవుతున్నానా ఇంటి వాళ్ళకి కానీ దేవునికి కానీ అని అనిపించి, తర్వాత లాక్డౌన్ వచ్చిన తర్వాత లాక్డౌన్ తర్వాత నేను ఇండస్ట్రీ చేంజ్ అయ్యాను అనమాట. బ్యాంకింగ్ అండ్ ఇన్సూరెన్స్లో చేస్తున్నాను ఇప్పుడు. నాకు సండే హాలిడే దొరుకుతుంది. ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నా కూడాను ఎవ్రీ సండే నాకు వచ్చేస్తున్నాను. ఎందుకంటే దేవుని బోధ, మన పాస్టర్ గారి బోధ తప్పించి నాకు వేరే బోధ నాకు వినడానికి అసలు ఇష్టపడను నేను, అంత ఇది అనమాట పాస్టర్ గారి బోధ అనేది. ఎందుకంటే మీరే వినే ఉంటారు, మీరు ఈ మధ్య వస్తున్నారు కదా సిస్టర్స్, మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత జ్ఞానంతో నిండిన మాటలు మనం వింటున్నామో ఆ వాక్యం కానివ్వండి, రెండంచుల ఖడ్గంలో వాక్యాన్ని ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా మనకి వినిపిస్తున్నారో అనేది మీరు ఒకసారి ఆలోచించండి. నాకు అదే అనిపించింది, నేను అదే చెప్పాలనుకున్నాను.